నమస్కారం సార్. ఈరోజు చిత్తూరు 1వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని కట్టమంచి వద్ద గల కొత్త బ్రిడ్జ్ పక్కనున్న పంట పొలాల్లో ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడని మాకు రాబడిన సమాచారం మేరకు మా సిబ్బందితో పాటు అక్కడ వెళ్ళి చూడగా అక్కడ కట్టమంచి హరిజనవాడకు చెందిన నాగరాజు గారి పుత్రుడు మోహన్, వయసు 43 సంవత్సరాలు అనే వ్యక్తి అనారోగ్య కారణాలతోనూ మరియు తాగుడుకు అలవాటు పడినందువల్ల అతను చనిపోయినాడు. అతనికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. భార్య ప్రస్తుతం అతని నుంచి దూరంగా ఉందని తెలిసింది. దాన్ని కూడా కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఇతని బాడీని కూడా హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. దీనికి ఎందుకు అతను కట్టుకున్న పంచెతోనే అతను ఉరి వేసుకున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి సుమారు 3:30-4 గంటల ప్రాంతంలో రేపు జరగబో మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు ఇతర డైరెక్టర్ల యొక్క ప్రమాణ స్వీకారోత్సవానికి సంబంధించి హోర్డింగ్లను పెడుతున్నటువంటి కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేలూరు పట్టణం నుంచి రాబడినారు. వాళ్ళలో ఈ హోర్డింగ్ని పైకి తీయడంతో ప్రమాదవశాత్తు మన ఎస్బీఐ పక్కన ఉన్న హోర్డింగ్ పెడుతుంటే ప్రమాదవశాత్తు అది కరెంట్ పోల్కున్న వైరుకు తగిలి దాన్ని పట్టుకున్నటువంటి ముగ్గురికి షాక్ వచ్చి ముగ్గురు కింద పడ్డారు. వాళ్ళందరినీ కూడా హుటాహుటిన హాస్పిటల్ తీసుకుపోతే వాళ్ళల్లో ఆనంద్, వయసు 19 సంవత్సరాలు, ఆర్ఎస్ నగర్, వేలూరు అనే వ్యక్తి చనిపోయినాడని తెలపడమైంది. మిగతా ఇద్దరు కూడా ఆరోగ్యంగానే ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఒక మేస్త్రి ఇక్కడికి పని నిమిత్తం తీసుకొచ్చినారని తెలిసింది. వాళ్ళకు కరెంటు ఉండే విషయము, దాని హైట్ని అంచనా వేయకపోవడం వల్ల ప్రమాదవశాత్తు చనిపోయినట్లుగా తెలిసింది. దీనిపైన వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి మనకు ఫిర్యాదు చేశారు. కేసు దర్యాప్తు నమోదు చేసుకొని దర్యాప్తును ప్రారంభించడమైనది.